శ్రవణ భాగ్యం. మీ ఇంటికాడ రూపాయలే భాగ్యం అనుకోవద్దు, మీరు వినటం కూడా భాగ్యం. శ్రవణం కూడా సంపదే, శ్రవణం కూడా భాగ్యమే. మీకున్న కాగితాలే సంపద అనుకోకండి, శ్రవణం కూడా భాగ్యమే. ఆ శ్రవణ సంపద, ఆ శ్రవణం కూడా సంపదే, మీకు వినటం కూడా సంపదే. అదే రమణ మహర్షి గారు అంటూ ఉండేవారు, కొంతమందికి లోపల యోగ్యత లేకపోతే, లోపల కొంతమందికి అర్హత లేకపోతే, వాళ్ళు బుద్ధి ముగ్గి ఉండకపోతే చెవులున్నా వినరు, కళ్ళున్నా చూడరు. చెవులున్నా వినరు, లోపల అర్హత లేనప్పుడు చెవులున్నా వినరు, కళ్ళు ఉంటే ఉండటం కానీ చూడరు.